Praise the Lord. దేవునికి స్తోత్రములు, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామమున మీ అందరికి వందనాలండి. మహాదేవుని మందిరము, ఇది గొప్ప మందిరం, karunapuram లో ఉందండి. దేవుని సన్నిధిని మనం చూద్దాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చూడండి, ఇది దేవుని మందిరము. దేవునికి స్తోత్రములు. నూట ఇరవై రెండవ కీర్తన ఆ మొదటి వచనంలో ఉంటుందండి. నూట రెండు నూట ఇరవై రెండవ కీర్తన మొదటి చరణంలో ఉంటుంది. శ్రద్ధగా ఆలకిద్దాం. అలాగే ఇరవైవ కీర్తనలో, అలాగే ఎనభై నాలుగవ కీర్తనలో కొన్ని మాటలు ఉన్నాయి. నూట ఇరవై రెండు చూద్దాం. నూట ఇరవై రెండు మొదటి వచనం కదండి.
యెహోవా మందిరమునకు
యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జ జనులు నాతో అన్న అనినప్పుడు నేను సంతోషించి తిని.
వెళ్దామని జనులు నాతో అన్నప్పుడు అనినప్పుడు నేను సంతోషించి తిని.
దేవుని మందిరము. దేవునికి స్తోత్రం. దావీదు ఏమంటున్నాడంటే, యెహోవా మందిరమునకు జనులు వెళ్దాం పదండి వెళ్దాం అంటే నేను అన్నప్పుడు నేను ఎంతో సంతోషించి తిని. సంతోషంగా దేవుని మందిరానికి రావాలండి. దేవునికి స్తోత్రం. రండి, దేవుని మహిమ కలుగును గాక. వస్తూ ఉండండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మందిరం చూద్దామండి, రండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇరవైవ కీర్తనలో కూడా ఓ మాట ఉంటుందండి, నన్ను చూపించండి. ఇరవైవ కీర్తనలో కూడా ఉంటుందండి, పరిశుద్ధ స్థలంలో ఉండి ఆయన నీకు సహాయము చేయునుగాక అని. ఇరవై కీర్తన కదండి, ఇరవై రెండు అనుకుంటాను చూడండి, ఇరవై రెండు కీర్తనలు అనుకుంటా కదండి. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. ఇరవైలండి. దేవునికి స్తోత్రం కలుగును. రండి, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఇది పరిశుద్ధ స్థలం, మహాదేవుని గొప్ప మందిరం అండి. దేవునికి మహిమ కలుగునుగాక. దైవజనులారా, ఆయన ఆయన సన్నిధిలో నిలుచుండు వారలారా, యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి, యెహోవాను యేసయ్యను ఆరాధించండి. దైవ సేవకులారా, ఆయన సన్నిధిలో నిలుచుండి. దైవ సేవకులారా, ఎందుకంటే పిచ్చుకలకు నివాస స్థలాలు ఉన్నాయి. పిచ్చుకలకు ఉన్నాయంటే మరి దైవ సేవకులకు ఆయన మందిరం అంతా దైవ సేవకులదే కదండి. ఎన్నో ఆశీర్వాదాలు ఉంటాయి. దేవునికి స్తోత్రం. వస్తూ ఉంటాయి, రండి తరతర. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు ఈ దిన వాక్యము డైలీ బ్రెడ్ ఇదే అండి. దేవుని సన్నిధి, దేవుని సన్నిధి.
మహిమ కలుగునుగాక, మహిమ కలుగునుగాక, మహిమ కలుగునుగాక, మహిమ కలుగునుగాక. ఎనభై నాలుగో కీర్తనలో కూడా ఉంటుందండి. ఎనభై నాలుగో కీర్తనలో కూడా వాక్యం ఉంటుంది, చదువుతారమ్మా చూడండి. ఎనభై నాలుగో కీర్తనలో కూడా, ఎనభై నాలుగో కీర్తనలో కూడా ఇది పరిశుద్ధ స్థలము, పరిశుద్ధ స్థలం నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. ఆమేన్. దేవుని సన్నిధికి వచ్చే ప్రతి ఒక్కరు ఆశీర్వపడతారు. ఏమండి, దేవుని సన్నిధికి రావడం వలన ఎవరు నష్టపోరు. వస్తే ఎవరు నష్టపోరండి, దీవెనలు ఉంటాయి ఆయన సన్నిధిలో. మరి ఈ karunapuram ఈ ప్రాంతంలో ఈ గొప్ప మహాదేవుని గొప్ప మందిరం పాల్సనయ్య గారు మరి ఒక సేవకుని దేవుడు నిలబెట్టుకొని ఇది గొప్ప మందిరము ఏంటంటే ఈ పరిసర ప్రాంతాల్లో, ఈ మారుము ఈ గ్రామాల్లో, చుట్టూ గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలకి ఆసియాఖండంలోని పెద్ద మందిరం అండి. దేవునికి స్తోత్రం. ఇది దేవుని హస్తమే. ఇక్కడ దేవుని హస్తం, దేవుని ఆయన చేతి సహాయం ఇక్కడ ఉంది. ఇది మనుషుల సహాయం కాదండి. స్తోత్రం. చదవండి అమ్మా ఎనభై నాలుగు కీర్తనలో,
నీ ఆవరణములో
నీ ఆవరణంలో ఒక్క దినము గడుపుట
ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము
వెయ్యి దినముల కంటే శ్రేష్ఠ.
శ్రేష్టము.
ఒక్క రోజు వస్తే చాలు. ఒక్కరోజు అంటే ఒక రోజు వచ్చేసి ఇక మానుకోవడం కాదు, కానీ నువ్వు ఒక్కరోజు వస్తే వెయ్యి దినముల ఆశీర్వాదాలు నీకున్నాయి. వెయ్యి దినముల ఆశీర్వాదాలు నీకున్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. ప్రేమటి వాళ్ళారా, యాకోబు అంటాడు, యాకోబు ఇది దేవుని ఏంటంటే ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు. పెనుగులాడాడు, పెనుగులాడాడు యాకోబు దేవునితో పెనుగులాడుతా పెనుగులాడుతా ఉన్నాడు, పెనుగులాడుతా ఉన్నాడు. దేవుని సన్ని దేవుడు అక్కడ ఆయనతో గడిపిన రోజు, ఆ రాత్రి, ఆ సమయము కదండి, నన్ను ఆశీర్వదించేంత వరకు కదా. ఏంటండి, కలగన్నాడు కదండి, కలగన్నాడు. అక్కడ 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 జరిగింది ఈ సన్నివేశం. ఇది దేవుని మందిరమే కానీ కల్లో కదా, ఇది దేవుని మందిరమే కానీ ఇంకొకటి మరొకటి కాదు. ఇది దేవుని మందిరం. దేవుని మందిరంలో ఏమున్నాయండి? ఆశీర్వాదాలే ఉంటాయి, ఆశీర్వాదాలే ఉంటాయి. పరిపూర్ణతలోనికి నడిపించే సన్నిధి ఇది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడ, మహోన్నతుడు తండ్రి, నీ మందిరాన్ని బట్టి నేను స్తుతిస్తూ ప్రభానికి స్తోత్రం. డెలివరీలో నీ వాక్యం ఉన్న ప్రతి బిడ్డను దీవించి ప్రభా, ఇంత గొప్ప మందిరములో ప్రభా, నీ సన్నిధిలో ప్రభా, అయ్యా అయ్యా ప్రభా, నీ సన్నిధిని అనుభవించే కృపనిచ్చిన వందనాలు. మహాదేవుని మందిరం ఇది ప్రభా, నీ మందిరము ప్రభా, నీకు స్తోత్రం. అనేకులు వచ్చి ఇక్కడ ఎవరెవరు వస్తున్న వారందరిని ఆశీర్వదించండి. ఈ వాక్యం ప్రతి బిడ్డను దీవించమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you, God bless you all. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.